పదహారవ పాసురం. నాయగనాయ్ నిండ్ర నందగోపనుడయ కోయల్ కాపానే, கொடித்தொன்றும் தோரண வாசல் కాపానే, మణికదవం తాళ్ తిరవాయ్ ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நன்னலேவாய் நேரந்தான் தூயோமாய் வன்றோம் துயிலெழப் பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீனே சய நிலை கதவம் நீ கேளோரெம்பாவாய்.
ఈ పాసురంలో గోదాదేవి గోపికలను వెంట పెట్టుకుని కృష్ణ మందిరం వైపు బయలుదేరుతుంది. చలికాలం అవడం వల్ల ఇంకా చీకటిగానే ఉంటుంది. అందరూ దీపాలు పట్టుకుని కృష్ణ మందిరం వైపు వడివడిగా అడుగులేసుకుంటూ బయలుదేరతారు, చేరుకుంటారు. ఆ భవనాన్ని రక్షించేటువంటి ద్వారపాలకులు వీళ్ళని చూసి, ఎవరమ్మా మీరు, ఇక్కడ మీకేం పని, ఎందుకు వచ్చారు అని చెప్పేసి అడుగుతారు. అడిగేసరికి ఆ గోదాదేవి ఇలా చెప్తుంది, ఓ నందగోపుని భవనాన్ని రక్షించువాడా, దయచేసి ఆ మణిమయమైనటువంటి ఆ ద్వారాన్ని తెరు. ఆశ్చర్యకరమైన చేష్టలు చేసేవాడు, నీలమణిలాగా ప్రకాశించేవాడు అయినటువంటి ఆ శ్రీకృష్ణుణ్ణి చూడటానికి, ఆయన గురించి కీర్తించటానికి మేము వచ్చాము. ఆయన గురించి వ్రతం చేయాలని అనుకుంటున్నాము. నిన్ననే ఆయన మాకు ఈ వ్రతం చేసుకోవటానికి తాళవాద్యాలని ఉసుకుతానని చెప్పాడు. అందుకని దయచేసి ఆ తలుపులు తెరు అని చెప్పేసి బ్రతిమాలుతుంది. అప్పుడు ఆ ద్వారపాలకులు ఇలా అంటారు, చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డాడు మా స్వామి. ఏ ఏ రూపంలో వచ్చి రాక్షసులు ఆయనని ఇబ్బంది పెడతారో తెలీదు. అందుకని చెప్పేసి ఆయనని కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకని మిమ్మల్ని మేము ఎలా నమ్మాలి, ఎలా లోపలికి పంపించాలి అని చెప్పేసి అంటూ ఉంటారు ఈ పాసురంలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.